పదునైన ఆకుపచ్చ కళ్ళు మరియు ఆబర్న్ జుట్టుతో 28 ఏళ్ల కార్టోగ్రాఫర్ ఎలారా వదులుగా ఉన్న బ్రెడ్లో కట్టి గుసగుసలాడుతున్న ద్వీపాల అంచున నిలబడి ఆమె బూట్లు తడిగా ఇసుకలో మునిగిపోయాయి. కైలెన్ పొడవైన విశాలమైన భుజాల వ్యక్తి, నీలి కళ్లతో కుట్టినది మరియు అతని ఎడమ చెంప క్రింద ఒక మచ్చ ఎలారాకు చేరుకుంది. అతని గొంతు తక్కువ మరియు జాగ్రత్తగా ఉంది. మీరు ఇక్కడ ఉండకూడదు అని కైలెన్ చెప్పాడు. ఎలారా చేతిలో ఉన్న మ్యాప్ వైపు చూస్తున్నప్పుడు అతని స్వరం హెచ్చరిక మరియు ఉత్సుకత రెండింటినీ కలిగి ఉంది. ఎలారా మ్యాప్లో తన పట్టును బిగించింది. ఆమె గొంతు స్థిరంగా ఉంది. నేను ఈ ద్వీపాలను అధ్యయనం చేస్తూ నా జీవితాన్ని గడిపాను. నేను వాటిని అర్థం చేసుకునే వరకు నేను బయలుదేరను. కైలెన్ నిట్టూర్చాడు. అతని చూపులు హోరిజోన్కు ప్రవహిస్తున్నాయి. అక్కడ ద్వీపాలు మెరిసిపోతాయి మరియు మారాయి. వాటిని అర్థం చేసుకోవడం మీరు చెల్లించడానికి సిద్ధంగా ఉన్న దానికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. వారు ద్వీపసమూహంలోకి లోతుగా ప్రవేశించినప్పుడు గాలి వింత శక్తితో మందంగా పెరిగింది మరియు ద్వీపాలు వారి ఉనికికి ప్రతిస్పందించినట్లు అనిపించింది. కైలెన్ కొన్ని మైలురాళ్లను దాటినప్పుడల్లా కైలెన్ అడుగులు క్షీణించాయని ఎలారా గమనించాడు, ద్వీపాలు అతని జ్ఞాపకాలతో లాగుతున్నట్లుగా. కైలెన్, మీరు నాకు ఏమి చెప్పడం లేదు? ఎలారా అడిగాడు. ఆమె తన సమస్యాత్మక వ్యక్తీకరణను అధ్యయనం చేయడంతో ఆమె గొంతు పదునుగా ఉంది. కైలెన్ సంశయించాడు. అతని గొంతు కేవలం గుసగుసలాడుకోలేదు. ఈ ద్వీపాలు, అవి కేవలం మారవు. వారు గుర్తుంచుకుంటారు. మరియు వారు మిమ్మల్ని కూడా గుర్తుంచుకుంటారు. అకస్మాత్తుగా వారి క్రింద ఉన్న భూమి వణికింది మరియు చెట్లు మూసివేసినట్లు అనిపించింది. వారి గుసగుసలు బిగ్గరగా మరియు మరింత అత్యవసరంగా పెరుగుతున్నాయి. ఎలారా కైలెన్ చేతిని ఆమె గుండె రేసింగ్ పట్టుకుంది. ఏమి జరుగుతోంది? ఆమె డిమాండ్ చేసింది. ఆమె గొంతు భయంతో వణుకుతోంది. అతను సత్యాన్ని గ్రహించడంతో కైలెన్ కళ్ళు విస్తరించాయి. ద్వీపాలు, అవి మాకు స్పందిస్తున్నాయి. మా జ్ఞాపకాలకు, మన భావోద్వేగాలు. మేము ఇప్పుడు బయలుదేరాలి. వారు పారిపోతున్నప్పుడు ఎలారా విచ్ఛిన్నమైన జ్ఞాపకాల యొక్క సంగ్రహావలోకనం, ఆమె స్వంతం మరియు కైలెన్ ఆమె కళ్ల ముందు పలకడం, వారు ఇద్దరూ ఖననం చేసిన రహస్యాలను వెల్లడించారు.
చివరకు వారు ఒడ్డుకు చేరుకున్నప్పుడు, లేస్ పిరి మరియు కదిలినప్పుడు, ఎలారా కైలెన్ వైపు తిరిగింది. మీరు ఎవరు నిజంగా? ఆమె అడిగింది. ఆమె గొంతు వినబడదు. కైలెన్ ఆమె చూపులను కలుసుకున్నాడు. అతని వ్యక్తీకరణ దుఃఖంతో నిండిపోయింది. నేను ఇక్కడ జన్మించాను, ఎలారా. కానీ ద్వీపాలు, వారు నా నుండి ప్రతిదీ తీసుకున్నారు. మరియు మీరు వారిని అనుమతించినట్లయితే వారు మీ నుండి కూడా ప్రతిదీ తీసుకుంటారు. ఎలారా అతని వైపు చూస్తూ, ఆమె మనస్సు రేసింగ్. ఆమెకు ఒక ఎంపిక ఉందని ఆమెకు తెలుసు: ఆమె తెలివిని విడిచిపెట్టి సంరక్షించడం లేదా ఖర్చుతో సంబంధం లేకుండా సత్యాన్ని వెలికి తీయడం. చివరికి ఎలారా ఉండటానికి ఎంచుకుంది. ఆమె కైలెన్ చేతిని తీసుకున్నప్పుడు ఆమె గుండె కొట్టుకుంటుంది. కలిసి వారు గుసగుసలాడుతున్న ద్వీపాలను ఎదుర్కొన్నారు, వారి పాస్ట్ల నీడలను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు. వారు తిరిగి ద్వీపసమూహాల గుండెలోకి ప్రవేశించినప్పుడు, ద్వీపాలు తమ ఉనికిని ప్రతిఘటించినట్లుగా మరింత హింసాత్మకంగా మారడం ప్రారంభించాయి. ఎలారా ద్వీపాల కదలికలలో ఒక నమూనాను గమనించింది. ఇది వారి హృదయాల బీట్లను ప్రతిధ్వనించినట్లు అనిపించింది. కైలెన్, ద్వీపాలు, వారు సజీవంగా ఉన్నారు అని ఆమె గుసగుసలాడింది. కైలెన్ భయంకరంగా వణుకుతున్నాడు. వారు ఎప్పుడూ సజీవంగా ఉంటారు. వారు భావోద్వేగాలపై జ్ఞాపకాలు తింటారు. అందుకే వారు నా నుండి ప్రతిదీ తీసుకున్నారు. అకస్మాత్తుగా పొగమంచు నుండి ఒక సంఖ్య ఉద్భవించింది, వెండి జుట్టు మరియు కళ్ళు కరిగిన బంగారం వంటి స్త్రీ. మీరు తిరిగి వచ్చారు, కైలెన్, ఆమె చెప్పింది. ఆమె గొంతు శక్తితో ప్రతిధ్వనించింది. కైలెన్ ముఖం పాలింగ్. తల్లి, అతను గుసగుసలాడాడు. అతని గొంతు వణుకుతోంది. ఎలారా కళ్ళు షాక్లో విస్తరించాయి. మీ తల్లి? ఆమె అడిగింది. ఆమె గొంతు కేవలం గుసగుసలాడుకోలేదు. ఆ మహిళ నవ్వింది, కాని అందులో వెచ్చదనం లేదు. మీరు ఆమెను నా దగ్గరకు తీసుకువచ్చారు, కైలెన్. మీరు చేస్తారని నాకు తెలుసు. ఆమె సత్యాన్ని గ్రహించడంతో ఎలారా హృదయం పరుగెత్తింది. మీరు నన్ను ఉపయోగించారు అని ఆమె చెప్పింది. ఆమె గొంతు కోపంతో వణుకుతోంది. మీరు ఆమె కోసం నన్ను ఇక్కడకు తీసుకువచ్చారు. కైలెన్ కళ్ళు కన్నీళ్లతో నిండి ఉన్నాయి. నాకు వేరే మార్గం లేదు, ఎలారా. ఆమె ద్వీపాలను నియంత్రించేది. ఆమె నా నుండి ప్రతిదీ తీసుకున్నది. ఆ మహిళ నవ్వింది, ఎలారా యొక్క వెన్నెముకను తగ్గించే శబ్దం. ఇప్పుడు, నా ప్రియమైన, నేను ప్రపంచాన్ని నియంత్రించడానికి అవసరమైన వాటిని మీరు నాకు ఇస్తారు.
ఎలారా మనస్సు పరుగెత్తింది. ఆమె త్వరగా నటించాల్సి ఉందని ఆమెకు తెలుసు. కైలెన్, మేము ద్వీపాలలో ఆమె పట్టును విచ్ఛిన్నం చేయాలి. కలిసి, ఆమె చెప్పింది, ఆమె వాయిస్ ఫర్మ్. కైలెన్ సంశయించి తరువాత వణుకుతున్నాడు. మీరు చెప్పింది నిజమే. మేము ఆమెను గెలవనివ్వలేము. మళ్ళీ కాదు. కలిసి వారు తమ భావోద్వేగాలను, జ్ఞాపకాలు మరియు వారి ఇష్టాన్ని కేంద్రీకరించారు. ద్వీపాలు స్పందిస్తూ నొప్పితో బాధపడుతున్నట్లుగా వణుకుతున్నాయి. ఆ మహిళ అరిచింది, ఆమె రూపం కరిగిపోతుంది. లేదు, మీరు దీన్ని చేయలేరు. ఆమె అరిచింది, ఆమె గొంతు కోపంతో మరియు భయంతో నిండిపోయింది. ఫైనల్ చెవిటి గర్జనతో ద్వీపాలు స్థిరపడ్డాయి మరియు మహిళ అదృశ్యమైంది. ఆమె శక్తి విరిగింది. ఎలారా మరియు కైలెన్ నేలమీద కుప్పకూలిపోయారు, అలసిపోయినప్పటికీ విజయం సాధించారు. ఎలారా కైలెన్ వైపు చూసింది, ఆమె గుండె భావోద్వేగాల మిశ్రమంతో నిండి ఉంది. మేము చేశాము, ఆమె గుసగుసలాడింది, ఆమె గొంతు ఉపశమనంతో నిండిపోయింది. కైలెన్ వణుకుతున్నాడు, అతని కళ్ళు కృతజ్ఞతతో నిండిపోయాయి. ధన్యవాదాలు ఎలారా. ప్రతిదానికి. వారు ఇప్పుడు స్థిరమైన ద్వీపాలలో నిలబడి ఉండగానే ఎలారాకు వారి ప్రయాణం చాలా దూరంగా ఉందని తెలుసు. కానీ మొదటిసారి ఆమె ఆశ యొక్క భావాన్ని అనుభవించింది మరియు కలిసి వారు తరువాత వచ్చిన దానిని ఎదుర్కోగలరని నమ్మకం.